ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ prudhvi today.
Anakapalli జిల్లా అనకాపల్లి కూటమి ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు వివరిస్తూ వారి సమస్యలను తెలుసుకోవడం కోసమే సుపరిపాలన తొలి అడుగు లక్ష్యమని తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకురాలు పెదపాటి కల్యాణి అన్నారు. సోమవారం సాయంత్రం కూటమి ప్రభుత్వ ఏడాది సూపర్ పాలనపై ఎంప్లాయీస్ కాలనీలో ఇంటింటా ప్రచారం నిర్వహించారు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకురాలు పెదపాటి కల్యాణి.
ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ ఆదేశాల మేరకు చేపట్టిన తొలి అడుగు కార్యక్రమం స్థానిక ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ, మాజీ శాసనసభ్యులు పీలా గోవింద సత్యనారాయణ, ఎంపీ సీఎం రమేష్ సూచనలతో మండలంలోని మేజర్ పంచాయతీ కశింకోట ఎంప్లాయీస్ కాలనీలో ఇంటింట ప్రచారం నిర్వహించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ అధికారం చేపట్టిన ఏడాదిలోనే ఎన్నికల ముందు ఇచ్చిన హామీలలో అధిక శాతం అమలు చేసిన ఘనత కూటమి ప్రభుత్వందేనని అన్నారు. చంద్రబాబు ప్రజా సంక్షేమమే కాకుండా రాష్ట్ర అభివృద్ధిపై దృష్టి పెట్టి నవ్యాంధ్రప్రదేశ్కు అడుగులు వేస్తుంటే మోసపూరిత కబుర్లతో ప్రజలను మోసం చేయడానికి అనేక కుయక్తులు పన్నుతున్నారని జగన్మోహన్ రెడ్డి అన్నారు. చంద్రన్న పాలనలో 5 సంవత్సరాలు పూర్తయ్యే నాటికి ప్రజా సంక్షేమం, రాష్ట్ర అభ్యున్నతి రెండు ఇతర రాష్ట్రాలకు ఆదర్శంగా నిలవడం ఖాయమన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పార్టీ అధ్యక్షులు తాకాసి కృష్ణ, గ్రామ పార్టీ కార్యదర్శి బొబ్బరి పవన్, టీడీపీ నాయకులు కొయ్యిలాడ నాగు, నాగరాజు, ఇందిరా కాలనీ సాయి, బీశెట్టి నూకరత్నం, మహాలక్ష్మి, మహిళా కార్యకర్తలు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రోజు ఈ సుపరిపాలన అనే కార్యక్రమాన్ని ప్రారంభించడానికి మాకు రాష్ట్ర ప్రభుత్వం అయిన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు మా ఇన్ఛార్జ్ అయినటువంటి అనకాపల్లి నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయినటువంటి పీలా గోవింద్ గారు, అలాగే మా ఎమ్మెల్యే గారు అయినటువంటి కొణతాల రామకృష్ణ గారు, మా ఎంపీ గారు అయినటువంటి సీఎం రమేష్ గారు ఆదేశాలతో, అలాగే మా పార్టీ జిల్లా ప్రెసిడెంట్ అయిన బత్తుల తాతయ్య బాబు గారు, వీళ్ళ ఆదేశాలతో మేము ఈ ఇంటింటికి సుపరిపాలన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందరికీ నమస్కారం అండి. ఈరోజు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక సంవత్సర కాలం అయినందువలన సుపరిపాలనలో మొదటి అడుగు, సుపరిపాలన ఒక సంవత్సరం సుపరిపాలన మొదటి అడుగు అని చెప్పి ఒక కార్యక్రమం చేపట్టడం జరిగింది ప్రభుత్వం. అందులో భాగంగా మేము కార్యకర్తలందరం కూడా నాయకులైన ఎంపీలు, ఎమ్మెల్యేల దగ్గర నుంచి, మినిస్టర్ల దగ్గర నుంచి, గ్రాస్ రూట్లో ఉన్న బూత్ ఇన్ఛార్జీల వరకు కూడా ప్రతి ఇంటికి వెళ్ళి ఆ ఇంట్లోన సూపర్ 6 పథకాల్లోన అమలు ఎంతవరకు జరుగుతుంది, ఈ సంవత్సర కాలం ప్రభుత్వం తాలూకా పనితీరు ఎలా ఉంది, ఒకవేళ ఏదైనా పొరపాటున టెక్నికల్ ఇష్యూ వల్ల కానీ, ఏదైనా ప్రాబ్లం వల్ల, లేదా వాళ్ళ ఆధార్ కార్డు ప్రాబ్లం కానీ, ఏదైనా ప్రాబ్లం వల్ల పథకాలు ఏమైనా రాకపోయినట్లుగా అయితే కనుక ఇమ్మీడియట్గా ప్రాబ్లం తెలుసుకొని దాని సాల్వేషన్కి ప్రభుత్వానికి పైకి మంగళగిరి పార్టీ కార్యాలయానికి అయితేనేమి, సచివాలయానికి అయితేనేమి పంపించడం జరుగుతుంది. వెంటనే ఆ ప్రాబ్లం సాల్వ్ చేయడం కోసం ప్రయత్నించడం జరుగుతుంది. అందులో భాగంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అభిప్రాయం ఏంటంటే, ఇంటింటికి కార్యకర్త వెళ్తే వాళ్ళ తాలూకా కష్ట సుఖాలు స్వయంగా తెలుసుకోవడం జరుగుతుంది. ఎవరో ఏదో చెప్పారని వినేసి, లేకపోతే ఇప్పుడు చూస్తున్నాం మనం, దీనికి ప్రధాన కారణం ఇది వరకు వైసీపీ గవర్నమెంట్ వచ్చిన టైంలో మాకు చంద్రబాబు నాయుడు గారు మాకు పిలుపునిచ్చింది ఏంటంటే 2 సంవత్సరాలు టైం ఇవ్వాలి ఏ గవర్నమెంట్కైనా, 2 సంవత్సరాల కాలం చూసిన తర్వాత అప్పుడు మాట్లాడదామని చెప్పి ఆయనకున్న అనుభవంతోనూ, ఆయనకున్న విజ్ఞతతోనూ, ఆయనకున్న సంస్కారంతోనూ 2 సంవత్సరాల పాటు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరిని కూడా రోడ్డు మీదకి వచ్చి మాట్లాడనివ్వలేదు. ఎందుకంటే మాకు అధికార దాహం లేదు. చంద్రబాబు నాయుడు గారికి అధికారం కొత్త కాదు, రాజకీయం కూడా కొత్త కాదు. కాబట్టి 2 సంవత్సరాల టైం తీసుకుని మాత్రమే వాళ్ళు చేయలేదు అని అడగడానికి బయటకు వచ్చాం. ఆ సందర్భంలో ఎన్నో కేసులు, ఎంతో మంది జైలుకి వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. ఒక్కొక్కళ్ళ మీద 20 30 కేసులు కూడా ఉన్నాయి. చింతకాయల అయ్యన్న పాత్రుడు లాంటి ఆయన మీద కానివ్వండి, సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారినే తీసుకెళ్లి జైల్లో పెట్టిన సందర్భం ఉంది. అయితే వైసీపీ నాయకులు పాపం 11 సీట్లకి ప్రజలు పరిమితం చేసినప్పటికీ కూడా 11 నెలలు కూడా ఇంట్లో ఉండలేకపోతున్నారు. అంటే అధికార దాహం ఎంత ఎక్కువగా ఉంది అంటే వాళ్ళు ఇప్పుడు ఇమ్మీడియట్గా అధికారాన్ని పొందేయాలి. ఏదో అడిగేయడానికి ప్రతి ఒక్కరు ప్రెస్ లేకపోతే ఉండలేకపోతున్నారు, మీడియా ఎదురుగా లేకపోతే ఉండలేకపోతున్నారు, మాట్లాడకపోతే ఉండలేకపోతున్నారు. నిజాన్ని అబద్ధంగా మార్చి దాన్ని అంటే నిజాన్ని జీర్ణించుకోలేకపోతే పోయింది వాళ్ళకి, వాళ్ళు ఈ సుపరిపాలన చూసి భరించలేకపోతే పోయింది. ప్రజలకి పదే పదే అబద్ధం చెప్పి బాగులేదు అని చెప్పేసి తెలియజేయడానికి ప్రయత్నిస్తున్నారు. ప్రజలు తెలివి తక్కువ వాళ్ళు కాదు. ఏ ప్రజలకైతే ఇంటింటికి పథకాలు అందుతున్నాయో వాళ్ళకి తెలుసు ఎవరు అన్న మాట ప్రకారం అమలు చేస్తున్నారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు రిలీజ్ చేసిన మేనిఫెస్టో ప్రకారం, సూపర్ 6 ప్రకారం సంవత్సర కాలం పూర్తవకముందే ప్రతి ఇంటికి కూడా సంక్షేమ పథకాలు అందుతున్నాయి, సంక్షేమ ఫలాలు అనుభవిస్తున్నారు ప్రతి ఒక్కళ్ళు కూడా. కాబట్టి బుద్ధి తెచ్చుకొని ఇంట్లో ఉండాల్సింది పోయి, ఏది ఈ మధ్య ఏదో ఒక మీటింగ్ చూశాను, చాలా పెద్ద స్థాయిలో మీటింగ్ పెట్టారు. ఏంటది, బాబు భరోసా ఏదో అంటున్నారు, ఏంటది బాబు, ఆహా కాదు, బాబు ష్యూరిటీ భవిష్యత్తు మోసం, అదేనా? బాబు భవిష్యత్తు షూరిటీ, బాబు ష్యూరిటీ భవిష్యత్తు మోసం అని క్యూఆర్ కోడ్ ఏదో ఇస్తారట వాళ్ళకి. వాళ్ళ క్యూఆర్ కోడ్లని ఏవో పథకాలు రాకపోతే తెలియదు. సిగ్గు లజ్జ అనేది ఒకటి ఉండాలి.